టేక్మాల్ గ్రామానికి చెందిన బన్సీలాల్ భార్య గత రెండు సంవత్సరాల నుండి కడుపు నొప్పితో బాధపడుతున్న యువతి కడుపులో నుంచి పది కిలోల కణతిగడ్డను ఆపరేషన్ చేసి బయటకు తీసిన ఎంబీబీఎస్ డాక్టర్ సురేష్.
మాకు మధ్య మధ్యలో నొప్పి వచ్చినట్టు వచ్చిందని చెప్పింది. అయితే మేము లోకల్లోనే చూయించుకున్నాము.
హ్మ్.
లోకల్లో చూయించేసరికి అది ఎక్కువ అయిపోతుంది. ఎక్కువైపోయేకల్లా మనం సురేష్ హాస్పిటల్లో తీసుకొస్తే స్కానింగ్ అవి తీసేసి ఈ గడ్డ పెద్దగా అయింది, ఆపరేషన్ కావాలని చెప్పింది సార్.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఎట్లా తెలుసు మీకు గడ్డ అయినట్లుగా?
ఆమె నొప్పి వచ్చింది సార్. ఆమె మధ్య మధ్యలో నొప్పి వచ్చి
ఎన్ని రోజుల క్రితం? సంవత్సరాలు అయిందా? నెలలు అయిందా?
ఆరు నెలలు అవుతుంది సార్. అది ఆరు నెలలు సంవత్సరం అనుకో, అది అట్లా అనుకోలేము మేము.
ఆ! హుహు. అవును. హ్మ్.
వీడికి వచ్చేటలాగల్లా సార్ ఏమన్నాడంటే మధ్యలో స్కానింగ్ తీసేటలాగల్లా కొంచెం గడ్డోలే తయారవుతుంది, మాతోటి కాదు వేరే డాక్టర్ని పిలిపించి చేపిస్తామని చెప్పింది.
హ్మ్. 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 నిన్న ఆపరేషన్ చేసిర్రా?
నేను ఆపరేషన్ చేసింది సార్.
అయితే ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయింది.
ఇప్పుడు మీకు
ఆపరేషన్ అయినాక నైటు మంట అని వచ్చేసి జర కొట్టుకున్నది.
ఆపరేషన్ చేసి ఆపరేషన్ చేసింది ఎవరు? ఏ ఏ ఏ దవాఖాన?
సురేష్ హాస్పిటల్ సార్
సార్ మంచిగా చేసిండు కదా?
మంచిగానే చేసినారు.
ముండావత్ లక్ష్మి అని టేక్మాల్ మండలం నుంచి రావడం జరిగింది. ఆమె గత సంవత్సరం నుంచి కడుపు నొప్పితో బాధపడుతుండగా ఆ, పలు హాస్పిటల్ తిరిగినా కానీ ఎక్కడ వాళ్ళు డయాగ్నోజ్ చేయలేదు. తర్వాత మా దగ్గరికి వస్తే స్కానింగ్ చేయగా ఆ, పెద్ద గడ్డ, పది కిలోల గడ్డ కనిపించింది. సో దానికి అది గర్భసంచి పైన తయారైంది కాబట్టి దాన్ని ఆపరేషన్ చేసి విజయవంతంగా తీయడం జరిగింది. ఆ గడ్డతో పాటు ఇప్పుడు పేషెంట్ కూడా బాగా సేఫ్గా ఉన్నారు. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ, పే- ప్రజలకు విన్నవించేది ఏంటనగా, చిన్న కడుపు నొప్పి అయినా కానీ ఏదైనా కానీ డాక్టర్ని సంప్రదించి సలహా సలహా తీసుకుంటే ఇంత పెద్దగా కాకుండా చూడడానికి ఉంటుంది.